హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ. మన ఛానల్ అందరు చూస్తున్నారు కదా. ఈరోజు అప్పడాలు ఎలా చేయాలో చూపిస్తా. దానికి కావలసిన పదార్థాలు: బియ్యపిండి 2 గ్లాసులు, ఈ గ్లాస్ తోటి. ఇందులో సాల్టు 2 స్పూన్లు, ఈ పాపడకార షాపులలో దొరుకుతుందండి, ఈ 2 స్పూన్లు. వాటరు స్టవ్ మీద పెట్టి ఈ 2 గ్లాసుల పిండికి 3 గ్లాసుల వాటర్ స్టవ్ మీద పెట్టి వాటర్ మార్గంగా పిండి పోసి కలపాలి. చూపిస్తాను. వాటరు 3 గ్లాసుల వాటరు స్టవ్ మీద పెట్టాను. ఇది మరిగినప్పుడు పిండి వేద్దాము. మూత పెట్టి ఉంచండి. నీళ్ళు మరుగుతున్నాయి. ఇప్పుడు బియ్యపిండి వేసుకుంటూ కలుపుదాము. స్టవ్ సిమ్లో పెట్టి కలపండి. పిండి అంతా కలవాలి గట్టిగా. ఇలా కలవాలి. కలిసిన తర్వాత దించి ఈ ఫ్యాన్లో వాటర్ పోసి ఉంచాలి. దీంట్లో ఈ పిండి ఇలా పెట్టి ఒక 10 నిమిషాలు ఉంచాలి. మూత పెట్టి ఉంచండి. నీళ్ళు ఇలా వాటర్ మరగాలండి. అందులో పెట్టినాం కదా, మూత తీసి చూద్దాము. ఇలా మన చేతికి అంటవద్దు. ఇప్పుడు స్టవ్ బంద్ చేయొచ్చండి. ఇలా మనం కొంచెం కొంచెం తీసుకొని మళ్ళీ మూత పెట్టాలి. ఇది గట్టిగా తీసుకోవాలి. ఇది అంతా ఉండకొచ్చేదనుక కొద్దిగా వేడుంటే ఆగాలండి. ఇలా చేతికి ఆయిల్ పెట్టుకొని ఇలా ఇలా ఉండ చేయాలండి. చేసి కొంచెం కొంచెం ఇంత ఉండలు చేసుకోవాలి.
ఇలా మీరు కొన్ని ఇలా ఉండలు చేసిన తర్వాత ప్రెస్ ఉంటుంది కదండి, ఒక పేపర్ వేసి ఆయిల్ రాయాలి పైన దానికి కింద దానికి. ఇలా రెండింటికి ఆయిల్ రాసి ఇలా ప్రెస్ చేయాలి. గట్టిగా అనొద్దండి, ఇట్లా లైట్గా. ఇగో ఎలా వచ్చి ఇలా వేసుకోండి. ఇలా మీరు కొన్ని కొన్ని చేసిన తర్వాత ఇలా బట్ట వేసి బట్ట మీద వేయాలి. ఇవి ఎండకు ఆరద్దండి, పగిలిపోతాయి గోలిచ్చినప్పుడు. నీడకే ఆరాలి. అప్పడకార అప్పడాలలో వేస్తే మంచి కరకరలాడతాయి. ప్యాకెట్లు దొరుకుతాయి, ఇలాంటిది తెచ్చుకోండి. అప్పడాలు 2 రోజులు ఎండుతాయండి. ఒకరోజు ఆరితే ఇవన్నీ ఇట్లా ఇట్లా వస్తాయి. ఇట్లా వచ్చినప్పుడు వీటిని ఇట్లా ఉల్టా వేయండి, లేకుంటే ఇట్లా దగ్గరికి వస్తాయి. ఇలా ఉల్టా వేస్తే మళ్ళీ చక్కగా ఉంటాయి. అప్పడాలు ఎండినాయండి. ఇవి ఆయిల్లో వేయించాలి. ఆయిల్ స్టవ్ మీద పెట్టిన కాగిన తర్వాత వేయాలి. ఆయిల్ వేడైనాకనే వేయాలి, చల్లగా ఉన్నప్పుడు వేస్తే కాలయి సరిగా. ఒక్కొక్కటి వేయాలి. ఒక్క రోజులో ఎండినాయండి అప్పడాలు. మీరు ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటాయి, షాపుల వాటికంటే బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. పప్పు కూర అయినా సాంబార్ అయినా ఏదైనా బాగుంటుంది. వట్టి తిన్నా బాగుంటాయి, పిల్లలు చాలా లైక్ చేస్తారు. ఇవి కాలనివి, ఇవి కాల్చినవి అండి. ఇవి మీరు ఒక బాటిల్లో పోసుకొని ఉంచుకోండి. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు మీరు బోలించుకొని తినొచ్చు. ఎన్ని నెలలైనా ఉంటాయి, ఖరాబ్ కావు.